హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దమ్ము బాలాజీ గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హరిహర వీరమల్లు టైంలో మనం చూసాం, అంటే ఆ సినిమాకి ఎంత నెగటివిటీ వచ్చిందో, అంటే ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, మొత్తం కూడా దాన్ని బాగా నెగిటివ్ చేశారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఓజీ సినిమా విషయంకి వస్తే అసలు వైసీపీ పార్టీ నుంచి ఎలాంటి నెగిటివిటీ లేదు. ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి వ్యతిరేకంగా ప్రచారాలు చేయొద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు సార్, అంటే జగన్ గారు ఏమైనా భయపడ్డారు చెప్పచ్చా?
యా, ఖచ్చితంగా వైసీపీ దీని మీద అంత నెగిటివిటీ అయితే చేయలేదు. చేయాలని కొంతమంది ట్రై చేశారు, లేదని చెప్పలేము. ఓజీ అంటే ఒక్కసారి కూడా గెలవలేనోడు, లేకపోతే ఒంటరిగా పోటీ చేసి గెలవలేనోడు, ఇలాగంతా పెట్టారు వాళ్ళు. అట్లాగే ఇప్పుడు కూడా పోయిందంట కదా ఓజీ అని, ఓజీ మళ్ళీ మళ్ళీ జానీ అంట కదా అని ఇలాగ పోస్టులు కనబడుతున్నాయి. కాకపోతే ఒక ఆర్గనైజ్డ్గా వైసీపీ వాళ్ళు దీని మీద నెగిటివ్ క్యాంపెయిన్ అయితే చేయట్లేదు. మన ఆయన అంబటి రాంబాబు కూడా ఇది సక్సెస్ కావాలని కోరుకున్నాడు. అయితే కొంత విమర్శలు అయితే ఉన్నాయి. అంటే వైలెన్స్ని ఇంత స్థాయిలో చూపించడం అవసరమా, పవన్ కళ్యాణ్ మామూలుగా ఉపన్యాసాలు ఇస్తుంటాడు, వైలెన్స్కి వ్యతిరేకమని మాట్లాడుతుంటాడు, తన దీంట్లో యూత్ని చెడగొట్టే విధంగా ఇంత దారుణమైన వైలెన్స్ అవసరమా, దాదాపు యూఏ సర్టిఫికేట్ ఇవ్వాలంటే 100 కట్లు సెన్సార్ బోర్డు చెప్పింది, అందుకని ఫైనల్గా ఏ సర్టిఫికేట్ ఇచ్చి 2 నిమిషాల ఒక లెంగ్త్ని కూడా తీసేశారు. అంటే ఏ సర్టిఫికేట్ పవన్ కళ్యాణ్ సినిమాలకు మామూలుగా రావు, అలాంటిది అంత వైలెన్స్ అవసరమా, కత్తి పట్టుకొని స్టేజ్ మీదకి వెళ్ళడం అవసరమా, ఇలాంటి విమర్శలను అయితే వాళ్ళు చేశారు వైసీపీ వాళ్ళు. అందులో రీజన్ కూడా ఉంది, ఆ విమర్శలు తప్పేం కాదు, ఎవరన్నా చేయొచ్చు. అట్లాగే ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్ ఒక స్మగ్లర్ క్యారెక్టర్ వేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ విమర్శించారు కదా. ఇప్పుడు ఈయన మాత్రం ఇలాంటి ఒక గ్యాంగ్స్టర్, అందరినీ నరుకుతున్న గ్యాంగ్స్టర్ తప్ప ఇంకేం లేదు అతను చేసింది, ప్రజలకు చేసింది ఏం లేదు దాంట్లో. ఒక గ్యాంగ్స్టర్గా ఉండి అలా చేయడం కరెక్టేనా, అప్పుడు మమ్మల్ని విమర్శించారు కానీ వాళ్ళు అంటున్నారు. అయితే ఆర్గనైజ్డ్గా మామూలుగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కాదేది రాజకీయాలకు అనర్హం అన్నట్టుగా ప్రతిదీ రాజకీయాలు, అక్కడ సినిమా అనేది కాదు, ఏ విషయమైనా రాజకీయాలకు అతీతంగా ఏది ఉండదు. అక్కడ మొత్తం రెండుగా చీలిపోయారు, తెలుగుదేశం వైపు ఇటు వైసీపీ వైపు. తెలుగుదేశం అంటే ఇంక్లూడింగ్ జనసేన కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కూటమి ఒకవైపు, మిగతా వాళ్ళు ఒకవైపుగా చీలిపోయారు. కమ్యూనిస్టులు కూడా ఈ రెండిట్లో ఏదో ఒక గ్రూప్లో ఉంటున్నారు. ఒకవేళ మనలాంటి వాళ్ళు గ్రూప్లో లేమంటే కూడా వాళ్ళు ఒప్పుకోరు.
మనం తెలుగుదేశాన్ని విమర్శిస్తే నువ్వు మా ఎనిమే అని తెలుగుదేశం వాళ్ళు అంటారు, వైసీపీ వాళ్ళు విమర్శిస్తే నువ్వు మా ఎనిమే అని వైసీపీ వాళ్ళు అంటారు. అంటే ఈ రెండు తప్ప ఇంకా మూడవ ప్లేస్ ఉంటుందని కూడా ఒప్పుకోరు అనమాట. అంత దారుణంగా అక్కడ పరిస్థితి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. సో అందుకని హరిహర వీరమల్లుకి యాంటీగా బాగా క్యాంపెయిన్ చేశారు వైసీపీ వాళ్ళు, నెగిటివ్గా చాలా పెద్ద ఎత్తున చేశారు. అయితే దీనికి వ్యతిరేకంగా మాత్రం అంత ఆర్గనైజ్డ్ క్యాంపెయిన్ అయితే నెగిటివ్ క్యాంపెయిన్ చేయలేదు. దీనికి కారణం ఏంటంటే జగన్ క్లియర్గా చెప్పాడు, పవన్ కళ్యాణ్ సినిమాల జోలికి వెళ్ళకండి అని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాల జోలికి కాకుండా అంతకుముందు కూడా ఇటు భైరవం కావచ్చు, అంతకుముందు నాని సినిమాలకు కావచ్చు, ఇలా నెగిటివ్ సినిమాల మీద, లైలా సినిమా కావచ్చు, వీటికన్నిటి మీద కూడా వాళ్ళు నెగిటివ్గా రంగంలో దిగారు. దానికి వాళ్ళ కారణం చెప్పేది ఏంటంటే మమ్మల్ని గురించి ఆ సినిమా ఫంక్షన్లో ఎందుకు మాట్లాడతారు, 11 అని మాట్లాడడం వల్లే కదా మేము చేసిందని. 11 అని మాట్లాడినా కూడా వీళ్ళు చేయకూడదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ 30 years Prithvi 11 మేకలు అనేది ఎవరికి కూడా అర్థం కాలేదు నిజానికి, వీళ్ళు చెప్పడం వల్లనే ఎక్కువ మందికి తెలిసింది. సో ఎప్పుడైనా కూడా ప్రతిపక్షం ఏం చేయాలంటే ప్రజల పక్షాన పోరాడాలి. అప్పుడు ప్రతిపక్షానికి ప్రజల్లో మద్దతు పెరుగుతుంది. అట్లా కాకుండా నువ్వు వ్యక్తిగతంగా నిన్ను తిట్టాడు కాబట్టి సినిమా వాళ్ళు తిడితే సినిమా వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, అనవసరంగా ఫ్యాన్స్ని దూరం చేసుకోవడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో చాలామంది వైసీపీ అభిమానులు కూడా ఉంటారు, జగన్ అభిమానులు, పొలిటికల్గా జగన్ అభిమానిస్తారు, సినిమా పరంగా పవన్ కళ్యాణ్ అభిమానిస్తారు. అట్లాంటప్పుడు వాళ్ళు పవన్ కళ్యాణ్ని దారుణంగా తిట్టడం వల్ల దూరం అవుతారు, ఆ అభిమానులు కూడా దూరం అవుతారు. సో ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ని పొలిటికల్గా వ్యతిరేకించడం వేరు, ఆయన సినిమా హీరోగా వ్యతిరేకించడం వేరు. సో రెండోది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ సమస్యల్లో ఉంది. ప్రొడ్యూసర్లే కాకుండా సినిమాల వర్కర్స్ యూనియన్స్ అందరూ గొడవలు చేస్తున్నారు, వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. అలాంటప్పుడు ఒక సినిమాని ఫ్లాప్ చేస్తే దాని ఎఫెక్ట్ మిగతా సినిమాల మీద పడుతుంది, వర్కర్స్ ఉద్యోగాల లైవ్లీహుడ్ మీద పడుతుంది, ఇవన్నీ ఉంటాయి. అది అవసరం లేదు. దానివల్ల ఎటువంటి ప్రజలకి ఎటువంటి మేలు కూడా జరగదు. ఇప్పుడు ఈ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ప్రజలకి ఏమన్నా మేలు కానీ కీడు కానీ జరుగుతుందా? ఏమీ జరగదు. కానీ సినిమా ఇండస్ట్రీలో డిపెండ్ అయిన దాదాపు 1,00,000 మంది పరోక్షంగా ప్రత్యక్షంగా డిపెండ్ అయిన ఉంటారు. వాళ్ళకి సినిమాలు హిట్ కావడం అవసరం. ఒక సినిమా హిట్గా అయితే ఎంతో ఉత్సాహంగా మరిన్ని సినిమాలు తీస్తారు. ఒక సినిమా పెద్ద సినిమాలు ఫ్లాప్ అయితే అంతే నిరుత్సాహం ఉంటుంది, భయపడతారు ప్రొడ్యూసర్లు కూడా. అందుకని ఏ సినిమా అయినా కూడా అది మనకు నచ్చినా నచ్చకపోయినా, ఆ హీరో మనకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఆ సినిమా హిట్ కావాలని కోరుకోవాలి తప్ప ఫ్లాప్ కావాలని కోరుకోవద్దు. కానీ ఈ మధ్య ఏమైపోయింది, ఫ్లాప్ చేయాలి అని ప్లాన్ కట్టుకొని ఒక మాదిరి ఉండే సినిమాను కూడా నెగిటివ్ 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 ప్రచారం చేయడం వల్ల జనంలో ఏమవుతుందంటే ఎందుకులే చూద్దామని ఆగిపోతారు వెళ్ళేవాడు కూడా.
చాలామంది రివ్యూలు చూసి లేకపోతే అభిప్రాయాలు చూసి కూడా పోతుంటారు. ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాలో అభిప్రాయాలు చూసి కూడా.
అవును.
ఎందుకంటే ఇవాళ డబ్బులు ఖర్చు ఒక సినిమా చూడాలంటే మినిమం ఒక వ్యక్తికి 500 అయితే మినిమం అవుతుంది. సో అలాంటిది ఇద్దరు ఒకడే పోయి సినిమా చూడరు కదా, ఎవరో ఒకరు వెళ్తారు. ఇద్దరు వెళ్తే 1000 రూపాయలు మినిమం అవుతుంది. ఫ్యామిలీ నలుగురు వెళ్తే 2000 అవుతుంది. ఇలాంటి కండిషన్లో ఈ ప్రభావం అనేది పడుతుంది ఖచ్చితంగా. అంటే ఇంత డబ్బులు పెట్టి ఇప్పుడు చూడాలా? ఇంకా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సినిమాకి అయితే ప్రీమియర్లకి అక్కడ 1000 రూపాయలు పెట్టారు, ఇక్కడ 800 పెట్టారు. సో 1000 రూపాయలు అంటే ఇంకొక 500 వేసుకుంటే 1500 సినిమాకి అవుతుంది. సో ఎంత పెట్టాలా అనే ఒక డైలమాలకైతే వస్తారు. సో అందువల్ల జగన్ ఎందుకు భయపడ్డాడా అంటే జగన్కి కూడా ఇవన్నీ అర్థమైనాయి. అంటే మనం పవన్ కళ్యాణ్ అటాక్ చేయడం వల్ల మనకే నష్టం జరిగిందనేది ఎన్నికల తర్వాత జగన్కి అర్థమైంది. ఎందుకంటే అంతకుముందంతా జగన్తో సహా అందరూ పవన్ కళ్యాణ్ మీదనే అటాక్ చేశారు. ఏది ముగ్గురు భార్యలని లేకపోతే వ్యక్తిగతంగా అటాక్ చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద వేరే ఇష్యూస్ నెగిటివ్గా మాట్లాడడానికి లేదు. అతను అధికారంలో ఉండుంటే అతను కరప్షను ఇంకోటి మాట్లాడచ్చు. ఇంకేం మాట్లాడతారు నెగిటివ్గా? నెగిటివ్గా మాట్లాడడానికి లేక వ్యక్తిగతమైన అజెండాను తీసుకొని, అది కూడా అతను క్లియర్గా అందరికీ తెలుసు అతని లైఫ్. అతనేమి సీక్రెట్ అఫైర్లు పెట్టుకోలేదు. పెళ్ళి విడాకులు ఇచ్చాడు, పెళ్లి చేసుకున్నాడు, అదేం తప్పు లేదు. ఇవాళ అయితే కామన్ అయిపోయినాయి. ఇవాళ జనరేషన్కి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కలిసి ఉండడం అనేది పెద్ద విషయంగా లేదు. ఇవాళ మారుస్తూనే ఉన్నారు అందరూ. కాబట్టి ఈ అఫైర్లు అనేది లేకపోతే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు అనేది అసలు మ్యాటరే కాదు. జనాలకు కూడా దానివల్ల ఏం ఉపయోగం లేదు, నష్టం. పవన్ కళ్యాణ్ నలుగురు పిల్లల అనుకుందాం, ముగ్గురే అనుకో, నలుగురు వీళ్ళు చెప్పే నలుగురు అనుకుంటే కూడా జనాలకి ఏంటి నష్టం ఏంటి? కాబట్టి ఇవన్నీ రివ్యూ చేసుకున్నారు. అంటే మనం ఎందుకు ఓడిపోయినాము, మన స్ట్రాటజీలో ఏంటనేది. సో జగన్ రిలైజ్ అయ్యాడు, మనం పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా అటాక్ చేయకూడదు, పొలిటికల్గా మాత్రమే అటాక్ చేయాలనే విషయం వాళ్ళు రియలైజ్ అయ్యారు.
ఓకే.
అయిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలను కూడా మనం అటాక్ చేయడం కరెక్ట్ కాదనేది వాళ్ళు అర్థమైంది. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా మీద తెలుగుదేశం యంత్రాంగం విపరీతంగా విరుచుకుపడుతుంది వైసీపీ సోషల్ మీడియా మీద. అది కూడా కొంత కారణం. అంటే మనం ఎక్కువగా పవన్ కళ్యాణ్ మీద చేస్తూ ఉంటే వీళ్ళ దృష్టికి వెళ్తాము, రేపు మనల్ని ఏదో ఒక కారణంతో అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే కోర్టులు ఇవన్నీ బెయిల్ ఇవ్వచ్చు, కానీ ఈ లోపల బాధలు అయితే పడాలిగా, జైలుకి వెళ్ళాలా, లాయర్లు పెట్టుకోవాలి, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. ఏ వన్ మినిమం అయితే 1 మంత్ జైల్లో ఉండాలి. ఈ లోపల పోలీసులు ఒక్కొక్కసారి అక్రమంగా అరెస్టులు చేసి కొడుతున్నారు, సో కేసులు పెట్టేసి కొడుతున్నారు. సో ఇవన్నీ భరించాలి కాబట్టి ఎందుకులే అనేది కూడా కొంత వచ్చింది. వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఆ భయం అనేది ఖచ్చితంగా వచ్చింది. ఎన్ని కథలు చెప్పినా బయటికి ఫ్యామిలీ సఫర్ అవుతారు కదా, ఫ్యామిలీ సఫర్ అవుతారు కాబట్టి ఫ్యామిలీ కూడా ఒత్తిడి చేస్తారు.
అవును.
నీకేమన్నా జగన్ నీకేమన్నా డబ్బులు ఇస్తున్నాడా, నీకేమన్నా హెల్ప్ చేస్తున్నాడా, నువ్వెందుకు పవన్ కళ్యాణ్కి యాంటీగా మాట్లాడతావు, లేకపోతే చంద్రబాబుకి యాంటీగా ఎందుకు మాట్లాడతావు అని ఇంట్లో నుంచి కూడా ప్రెజర్ వస్తుంది. నువ్వు అభిమానం ఉంటే అభిమానం చూపించుకోగాని వాళ్ళ మీద నెగిటివ్ పోస్టులు పెట్టి నువ్వు జైలుకి వెళ్తే మాకు ఇబ్బందులు కదా, డబ్బులు ఖర్చు పెట్టాలి మనం,